మన సీఎం న్యూస్ కి స్వాగతం. మహానంది క్షేత్రంలో వెలిసిన శ్రీ కామేశ్వరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో తొమ్మిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి మంగళవారం, పూర్వాషాఢ నక్షత్రం. శ్రీ కామేశ్వరి అమ్మవారి మూలమూర్తికి అలంకారం మహిషాసురమర్దిని, దీక్ష అలంకారం రావణ వాహనంపై సిద్ధిదాత్రి దుర్గా. మార్కండేయ పురాణంలో అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మహిమ, ఈశిత్వ, వశిత్వ, సర్వకామావసాయిత, సర్వజ్ఞత, దూరశ్రవణ, పరకాయ ప్రవేశ, వాక్సిద్ధి, కల్పవృక్షత్వ, సృష్టి సంహరీకరణ, అమరత్వం, సర్వనాయకత్వం, భావసిద్ధి అని అష్టసిద్ధులు చెప్పబడ్డాయి. ఈ తల్లి పరమశివుడితో కలిసి అర్ధనారీశ్వరుడిగా అవతరించింది. చతుర్భుజి, సింహవాహనాన్ని అధిరోహించింది. కమలవాసిని. కుడి చేతుల్లో గదమ చక్రాన్ని, ఎడమ చేతుల్లో శంఖాన్ని, కమలాన్ని ధరించింది. ఈ మాతను ఉపాసించిన వారికి సకల సిద్ధులు లభిస్తాయి. లౌకిక, పరలౌకిక మనోరథాలు నెరవేరుతాయి. చూస్తూనే ఉండండి మన సీఎం న్యూస్.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు దుర్గాష్టమి మహాపర్వదినము. ఈరోజు శ్రీ కామేశ్వరి అమ్మవారికి మహిషాసురమర్దిని అనేటువంటి అలంకారం చేయడం జరిగింది. అట్లాగే ఉత్సవ మూర్తులకి ఈ రోజున దీక్షా అలంకారంగా సిద్ధిదాత్రి దుర్గా అనేటువంటి అలంకారంలో రావణ వాహనంపై అమ్మవారిని కొలువు తీర్చడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు లాగే ఈరోజు తొమ్మిది రోజు శతచండీ యాగ దీక్షలో భాగంగా హోమాలు అవన్నీ కూడా విశేషంగా జరుగుతున్నాయి. భక్తులు ఈరోజు విశేషించి అధిక సంఖ్యలో దుర్గాష్టమి వేడుక సందర్భంగా పాల్గొనడం విశేషం. అట్లాగే దీపోత్సవము, ఇతర ఉత్సవాలన్నీ కూడా ఈరోజు అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఈరోజు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారు ఎంతో విశేషమైనటువంటి ఏర్పాట్లు చేసి భక్తులు సంతోషంగా దర్శనం చేసుకోవడానికి వీలుగా ఏర్పాటు కల్పించి ఉన్నారు. ప్రధానంగా సిద్ధిదాత్రి దుర్గా అంటే కనుక ఈ 9 రోజులు చేసినటువంటి యొక్క యుద్ధ ఫలాన్ని ఈరోజు సిద్ధింపజేసేటువంటి రోజు. అమ్మవారు నాలుగు హస్తాలతో చక్కగా కూర్చొని, కమలం పైన కూర్చొని అనుగ్రహించేటువంటి అలంకారము. ఈ అమ్మవారి దర్శనం చేసుకోవడం ద్వారా మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. మనం రాబో సంవత్సరంలో ఏ కార్యం చేయాలని అనుకున్నామో ఆ కార్యం మనసులో తలుచుకొని అమ్మవారిని దర్శించుకుంటే కనుక ఖచ్చితంగా ఆ యొక్క కార్యసిద్ధి అనేటువంటిది కలిగజేసేటువంటి ఆ యొక్క కార్యసిద్ధి అలంకారంగా ఈ యొక్క సిద్ధిదాత్రి దుర్గా అలంకారాన్ని చెప్పబడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేషించి రేపటి రోజున చివరి రోజు కామేశ్వరి అమ్మవారి నిజరూపాలంకారంలో దర్శనమిస్తారు. ఎల్లుండి పూర్ణాహుతితో ఈ యొక్క దేవి నవరాత్రి ఉత్సవాలు పూర్తవుతాయి. కాబట్టి మిగిలిన 2 రోజులు కూడా భక్తులందరూ కూడా విశేషంగా మహానంది క్షేత్రానికి వచ్చి దర్శించండి. మళ్ళా సంవత్సరం దాకా అమ్మవారి ఈ నవరాత్రి ఉత్సవాలు రావు కాబట్టి ఉన్న 2 రోజులు కూడా సద్వినియోగం చేసుకొని అమ్మ దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.